ఇంట్లో మా అమ్మ కూడా ఎప్పుడూ అంటూనే ఉంటుంది, అరే ఏంద్రా ఏది చక్కగా చేయవు, అది సగం చేస్తావు, ఇది సగం చేస్తావు, ఇన్ని అన్ని సగం సగం చేసుకుంటే నీకు ఏడ సక్సెస్ వస్తుందని మా అమ్మ మాకు చాలాసార్లు చెప్పింది. Hello guys, welcome back to our channel Mr Nani Official. Yeah guys, చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను వీడియోస్ తీద్దామని. యా గైస్, మీ సపోర్ట్ అయితే నాకు చాలా కావాలి. అసలు ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు తీయలేదంటే మీకు తెలిసిందే కదా, ఇన్ని రోజులు అయితే నేను జాబ్ చేసిన, జాబ్ చేసుకుంటా వీడియోస్ తీద్దామని ట్రై చేసిన, చేసిన కాడికి చేసిన, కానీ జాబ్ ప్లస్ వీడియోస్ అంటే చాలా కష్టమైంది. అందుకే వీడియోస్ తీయలేకపోయినా ఇన్ని రోజులు. మళ్ళీ మీ ముందుకి వీడియోస్ తీద్దామని అయితే వచ్చాను. అసలు నా జీవితం ఏందో నాకే అర్థం కావడం లేదు. అసలు వీడియోస్ అంట ఒకసారి జాబ్ అంట, ఒకసారి ఏదో కంపెనీ అంట, ఏదేదో అంట, నాకే క్లారిటీ లేకుండా అయిపోయింది. ఇప్పుడు అన్ని క్లారిటీ అంతా ఆలోచించుకొని మళ్ళీ వీడియోస్ మీ ముందుకైతే వస్తున్నాను. ఇంట్లో మా అమ్మ కూడా ఎప్పుడూ అంటూనే ఉంటుంది, అరే ఏంద్రా ఏది చక్కగా చేయవు, అది సగం చేస్తావు, ఇది సగం చేస్తావు, ఇన్ని అన్ని సగం సగం చేసుకుంటే నీకు ఏడ సక్సెస్ వస్తుందని మా అమ్మ మాకు చాలాసార్లు చెప్పింది. కానీ నేను పట్టించుకోకుండా చాలాసార్లు నెగ్లెక్ట్ చేసుకుంటా ఏది పడితే అది చేసుకుంటా పోయినా. ఇప్పుడు అర్థమైంది, అదేదో అప్పుడే అమ్మ చెప్పినప్పుడు వింటే ఏదో ఒకటి దాని మీద ఫోకస్ చేస్తే ఈరోజు మంచి పొజిషన్లో ఉండేటోడిని. కాకపోతే చెప్తే వినలే కాబట్టి ఈరోజు ఇట్లా అయ్యింది. నేనని కాదు, నా ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరు అలానే ఆలోచిస్తారు, ఏది మంచిగా ఉంటే అటు పోతారు. కాకపోతే కొంచెం హార్డ్ కాగానే వేరే వెతుక్కుంటారు. కాకపోతే నేను అట్లా చేసిన కాబట్టి ఈరోజు ఈ సిచ్యువేషన్ మళ్ళీ ఫస్ట్ కాంచి చేయవలసి వస్తుంది. అదే ఆ రోజు నుంచి ఇట్లా వీడియో చేస్తుంటే ఈరోజు ఒక పొజిషన్లో ఉండేటోని. అదేదో మళ్ళీ కంబ్యాక్ అని అంత పెద్ద మాట అనను, మళ్ళీ స్టార్ట్ చేస్తాను. మీ సపోర్ట్ నాకు మళ్ళీ కావాలి, అందుకే మీ ముందుకు మళ్ళీ వీడియో తీద్దాం అనేది మీ ముందుకు వచ్చాను. Yeah guys, 1 year gap వచ్చింది కదా, అందుకనే నేను మళ్ళీ వీడియోస్ చేస్తున్నానని మీకు తెలియడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అంతకు మించి అయితే ఏం లేదు. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. యా గైస్, మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ వస్తాయంటే నా డైలీ లైఫ్ రొటీన్, నేను ప్రతిరోజు ఏం చేస్తా, లేచిన కానించి నైట్ పడుకున్న వరకు నేను ఏం చేస్తా, నేను ఎక్కడెక్కడ తిరుగుతా, ఎలాంటి ఫుడ్ తింటా, ఎక్కడ స్టే చేస్తా, ఎక్కడ ట్రావెల్ చేస్తా అండ్ ఎవరిని కలుస్తా అని ప్రతి ఒక్కటి నా daily life routine vlogs అయితే మీ ముందుకైతే వస్తాయి. మనస్ఫూర్తిగా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. యా గైస్, ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Please do support me. మళ్ళీ తిరిగి అయితే వీడియో చేద్దామని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎలా ఉంటుందో ఒక్కసారి కామెంట్ చేయండి, వీడియో చేయాలా వద్దా అనేది. Please support me, do like, share, subscribe చేసుకోండి. Thank you for watching. జై శ్రీరామ్.